నలుగురు ఏమనుకుంటారో అన్న భావనతో బ్రతకొద్దు. ఉన్న 4 రోజులైనా నీకు నచ్చినట్టు బ్రతుకు. మీకు అధికారం కావాలంటే జ్ఞానాన్ని సంపాదించుకోండి. గౌరవం కావాలంటే మంచి స్వభావాన్ని కలిగి ఉండండి. పోయిన కాలం మీది కాదు, వచ్చే కాలం మీ ఆధీనంలో ఉండదు. ఈ సమయాన్నే ఏ మంచి చేయాలన్నా ఉపయోగించుకోండి. మనసులో ఆనందం, ఆలోచనలో ఉత్సాహం నిండినప్పుడు జీవితం ఎలా ఉన్నా గొప్పగానే అనిపిస్తుంది. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే. ప్రజలు బాహ్యంగా పరిపూర్ణ జీవితాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తారు, కానీ జీవితపు నాణ్యత అంతరంగంపై ఆధారపడి ఉంటుంది.